సంగారెడ్డి జిల్లా నారాయణ్ ఖేడ్ నియోజకవర్గంలో సంపంగి గ్రూప్ ఆధ్వర్యంలో Sampangi charitable trust schools and villages దత్తత కార్యక్రమం చేపట్టింది. ఈ కార్యక్రమంలో భాగంగా ముప్పై పాఠశాలలు, రెండు గ్రామాలను దత్తత తీసుకున్న నిర్వాహకులు పాఠశాలలకు కంప్యూటర్స్, గ్రామాలకు ఆర్ఓ వాటర్ ప్లాంట్లు అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నారాయణ్ ఖేడ్ ఎమ్మెల్యే పటోళ్ల సంజీవరెడ్డి హాజరయ్యారు. భవిష్యత్తులో విద్యార్థుల విద్యాభివృద్ధికి, గ్రామాల సమగ్రాభివృద్ధికి సంపంగి గ్రూప్ నిరంతరం తోడుంటుందని నిర్వాహకులు తెలిపారు.